మీషో నుంచి డెలివరీ ఒకటి వచ్చిందండి. ఏం ఆర్డర్ పెట్టానో మీతో షేర్ చేసుకుందామని బ్లాగ్ చేస్తున్నాను. మీరు చూసారా అసలు ఎంత ఇదిగా ప్యాక్ చేశారు.
బొమ్మలు బొమ్మలు ఏం చేస్తున్నా బొమ్మలు.
మీరు ఆన్లైన్లో ఏమైనా ఆర్డర్ పెడతారా, లేదంటే డైరెక్ట్గా షాప్కి వెళ్ళి తెచ్చుకుంటారా? కామెంట్ పెట్టండి. నేనైతే మ్యాక్సిమం ఆన్లైన్లోనే పెడతా.
అదేంటి? అరే అమ్మా, అదేంటి?
చూద్దాం, అదే ఓపెన్ చేస్తున్నాను కదా, చూద్దాం.
అరే అదేంటి? అదే
అదే చూద్దాం.
అదేంటి కొత్త చెప్పులా?
చెప్పులు కాదు.
ఇదేంటి?
వావ్,
చెప్పులా?
చూడు,
ఇదేంటి? ఇది
ప్లాస్టర్ కూడా చాలా గట్టిగానే వేశారండి.
అదేంటమ్మా?
చూస్తున్నాను.
ఇది ప్యానా?
ఫ్యాన్ కాదు, స్మాషర్. ఇది కంపల్సరీ కిచెన్లో ఉండాల్సిన ఒక టూల్ అండి. ఎందుకంటే చెర్రీ అసలు ముక్క అనేది ఇష్టపడ్డా అనమాట. సో వాటిని స్మాష్ చేయడానికి ఇది బాగా యూజ్ అవుతుంది అని చెప్పి ఇది నేను ఆర్డర్ పెట్టాను. ఇది మీ ఇంట్లో ఉందా? అయితే ఇలాంటి వుడ్ ఫ్రేమ్ అయినా ఇందులో చాలా నెంబర్ ఆఫ్ టైప్స్ ఉన్నాయి. స్టీల్వి ఉన్నాయి, ప్లాస్టిక్ ఉన్నాయి. సో వుడ్ అయితే కొంచెం గట్టిగా ఉంటుంది అని చెప్పి ఉద్దేశంతో ఈ వుడ్ ఆర్డర్ పెట్టానండి.
అమ్మా, నేను ఓపెన్ చేస్తాను. నేను చెప్పా, ఇది చెప్తున్నానే.
ఇది కొంచెం వెనక కూర్చో, అలా చింపకూడదు. ఇది ఒకటి చూపిస్తా.
ఇదేంటి?
ఇది తురమడానికి అని చెప్పి డిఫరెంట్ మోడల్స్లో ఉందని చెప్పి తీసుకున్నానండి. ఇది మరీ స్మాల్గా, ఇది కొంచెం స్మాల్, ఇది చాలా పెద్దది ఎక్కువ, ఇది కొంచెం మీడియంలో ఉంది, ఇది కొంచెం. ఇది పొటాటో కానీ ఉల్లిపాయలు స్లైసెస్గా కానీ కట్ చేసుకోవడానికి మీషో నుంచి బుక్ చేశానండి. సో వీటికి కాస్ట్ ఎంత పెట్టొచ్చు అన్నది కామెంట్ చేయండి. సో ఇవి కంపల్సరీ కిచెన్లో ఉండవలసిన టూల్స్ కదండి. తురిమేది అంటే నాకు పిల్లలకి మెయిన్గా ఇది కంపల్సరీ కావాలని చెప్పి నేను ఆర్డర్ పెట్టాను. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, ఎంత కాస్ట్ పెట్టచ్చో కూడా కామెంట్ చేసి చెప్పండి. ఒకవేళ నేను ఏమైనా ఎక్కువ కాస్ట్ పెట్టానో రీజనబుల్ ప్రైజో తెలుస్తుంది. చక్కగా ఇలా స్టిఫ్గా ఉంటుంది కదండి, ఇలా పట్టుకొని తురుముకోవడానికి ఉంటే. ఇందులో కింద బౌల్ కూడా ఉంది కొన్నిటికి. సో ఆ బౌల్ గాజుది ఇస్తున్నాడు, కొన్నిటికి ప్లాస్టిక్ ఇస్తున్నాడు. సో ప్లాస్టిక్ దన్నా పగిలిపోతుంది, గాజుది కూడా అసలు పిల్లలతో దడిచి నేను ఆ బౌల్ వద్దులే అని చెప్పి విడిగానే ఆర్డర్ పెట్టుకున్నాను.